హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మా ఇంటికి వెళ్తున్నాను. ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ బుక్ చేసుకున్నాను అనమాట. స్లీపర్ సికింద్రాబాద్ నుంచి కోల్కతా వెళ్తుంది కదా అది. నేనైతే ఇంకా విజయవాడలో దిగేసేయాలి. స్లీపర్ ఎందుకంటే నైట్ షిఫ్ట్ చేశాను టూ వరకు, మళ్ళీ పొద్దున్న కూర్చుని వెళ్ళడం అంటే అబ్బా నా వల్ల ఏ పని కాదని చెప్పి ఇంకా స్లీపరే బుక్ చేసుకున్నాను. సెవెన్కి అట్లా స్టార్ట్ అయ్యాను. ఇంకా ట్రైన్ వచ్చేసరికి సెవెన్ ట్వంటీ అయిందనమాట. మెట్రో యాక్చువల్లీ నైట్ జర్నీ చేయాలి, కానీ ఈ మధ్య సిచ్యువేషన్స్ ఏమీ బాగుండట్లేదు కదా. అదో కోల్కతా ఇన్సిడెంట్ ఒకటి జరిగింది, మళ్ళీ బస్లో ఒకటి జరిగింది కదా. సో నాకు కూడా ఇంకా కొంచెం భయం వేస్తుంది నైట్ జర్నీస్ చేయాలంటే. మళ్ళీ ఇంట్లో కూడా భయపడుతున్నారనమాట. ఇంకా అందుకే మార్నింగే చూసుకుంటున్నాను జర్నీ. చిన్న పిల్లలు అయితే భలే చూస్తున్నారు వ్యూని.
Next station. Doctor B R Ambedkar, Balanagar. Doors will open on the left.
And metro station దగ్గరికి అయితే వచ్చేసాను సికింద్రాబాద్. ఇక్కడ నుంచి కొంచెం దూరం నడవాలన్నమాట రైల్వే స్టేషన్కి. ఒకసారి ఇలాగే త్వరగానే వెళ్ళాను, అయినా ట్రైన్ మిస్ అయింది ప్లాట్ఫామ్ రాంగ్ ప్లాట్ఫామ్ వల్ల. ఇంకా అందుకనమాట అప్పటి నుంచి అన్నీ జాగ్రత్తగా చూసుకుని ఒక అడుగు ఎప్పుడు ముందే ఉంటున్నాను. ట్రైన్ అయితే ఎక్కేసాను. నిజంగా నాకైతే చాలా తలనొప్పి వచ్చేసింది, హెడేక్ అండ్ కొంచెం భయం వేసింది అనమాట. మొత్తం హిందీ వాళ్ళే ఉన్నారు ఆ ట్రైన్ అంతా కూడా. చాలా భయం వేసి ఇంకంతే వెళ్ళగానే పడుకుని పోయాను, లేవలేదు. ఇంకా విజయవాడ వచ్చాక లేచాను. టూ థర్టీకి అట్లా వచ్చానమాట విజయవాడ. అప్పుడే అనుకున్నా ఏంటి విజయవాడ ఇంత చల్లగా ఉంది, ఎప్పుడు నిప్పులు కక్కుతా ఉండాలి కదా అని చెప్పి. నిజంగా నేనైతే చాలా లక్కీ అనమాట. ఆ రోజు నైట్ కనుక స్టార్ట్ అయ్యి ఉంటే నేను ఆ ఫ్లడ్లో ఇరుక్కుపోయేదాన్ని. మార్నింగ్ వచ్చాను కాబట్టి సరిపోయింది. ఇంకా ఆ రోజు నైట్ నుంచి ఉగ్ర రూపం చూపించింది విజయవాడ. అబ్బా ఏం వర్షాలు అసలు, ఫుల్ వర్షాలు. నేనైతే ఆ రోజు తోటకూర కాడలాగా అయిపోయాను అనమాట. చాలా హెక్టిక్గా అనిపించింది ఆ ట్రైన్, ఆ మనుషులు అంతా చూసి. ఫస్ట్ టైం అనమాట ఆ ట్రైన్ ఎక్కడం. ఇంకా జనంలో ఆ ట్రైన్ ఎక్కకూడదు అనిపించింది.
ఇంకా తమ్ముడైతే వచ్చేసాడు, ఇంటికి వెళ్ళిపోతున్నాము. బస్ దిగగానే ఊరికి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. బస్ ఫెసిలిటీ అయితే ఏముండవు, ఇట్లాగే ఆటో, బైక్స్ ఎవరో ఒకళ్ళు రావాలన్నమాట తీసుకెళ్ళడానికి. నాకు అలా బైక్ మీద కూర్చుని వెళ్తుంటే హాయిగా అనిపించింది. ఆ ట్రైన్లో భారం అంతా ఇక్కడ తీరిపోయినట్టు అనిపించింది అనమాట ఇంటికి వెళ్తున్నప్పుడు ఉంటే. ఇంకా ఆ రోజు ఈవినింగే కొంచెం తేడాగా ఉంది వెదర్ అంతా ప్రశాంతంగా. ఇంకా తర్వాత నుంచి స్టార్ట్ చేసిందనమాట వర్షము. నాన్ స్టాప్గా పడుతూనే ఉంది అసలు, అంత వర్షం అనమాట. నాకు తెలిసి ఒక త్రీ మంత్స్లో పడాల్సిన వర్షం అంతా ఆ నైటే పడిపోయి ఉంటుంది. నిజంగా నేనైతే దేవుడికి చాలా thanks చెప్పుకున్నాను. ఇంకా కొంచెం లేట్ అయితే మాత్రం అక్కడ విజయవాడలో అయితే ఇరుక్కుపోయేదాన్ని ఆ ఫ్లడ్లో. సో అప్పుడే వర్షం స్టార్ట్ అవుతుంది చిన్న చిన్నగా. ఇంకా వెదర్ అయితే చాలా బాగుంది, చుట్టూ మొత్తం గ్రీనరీగా చల్లగా గాలి తోలుతూ అబ్బా హాయిగా అనిపించింది నాకైతే. లాస్ట్ మంత్ ఇంటికి వచ్చినప్పుడైతే ఫుల్ ఎండ అనమాట, ఉక్కపోత. ఇంకా విజయవాడ అంతా అంతే కదా, ఉక్కపోతగానే ఉంటుంది. hyderabad నుంచి వచ్చేటప్పుడైతే తెల్లగా వస్తాం, మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడైతే వంటలక్కలాగా అవుతాం అనమాట ఇక్కడున్న వెదర్కి. ఇక్కడ ఎండలు ఎక్కువే, వర్షాలు ఎక్కువే, అంతా ఎక్కువే అనమాట, ఏం తట్టుకోలేము. పొలాలన్నీ పచ్చని చీర కట్టుకున్నట్టున్నాయి, వరి నాట్లు వేశారు. ఇంకా ఊర్లోకి అయితే వచ్చేసాము. ఇంకా నేనైతే ఇంటికెళ్ళి తిని పడుకున్నాను. ఇంకా ఆ తర్వాత నుంచి స్టార్ట్ అయిందనమాట ఉగ్రరూపం. మొత్తం మనం న్యూస్లో చూస్తూనే ఉన్నాం కదా. సో ఇది ఈ రోజుటి వ్లాగ్. మరిన్ని వ్లాగ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.